వారి సంప్రదాయాలను అనుసరిస్తూ చేసేటువంటి కళ్యాణం. అలాగా ఈనాడు ఈ శ్రీయోద్వాహము అనేటువంటి ఉత్సవంలో
స్థితావాహిత శ్రీ పుండరీకాక్షాయ నమః. శ్రీ సుదర్శనాయ నమః. యథాస్థానం ప్రతిష్టాపయామి. భగవన్ మంత్రము ఉత్సవే శోభనార్థం చ పునరాగమనాయ సర్వేషు కాలేషు సమస్తదేశేష్వశేష కార్యేషు. అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. ఆపదాం
రామ జయ రామ జయ భక్తవత్సల భగవానుకి భక్తవత్సల భగవానుకి భక్తవత్సల భగవానుకి రాజా రామచంద్ర మహాప్రభుకి రాజా సీతారాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ బోల్ భక్తవత్సల భగవానుకి భక్తవత్సల భగవానుకి జయ సీతారాం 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 జయ సీతారాం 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 జయ సీతారాం సీతారాం జయ సీతారాం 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 జయ సీతారాం ప్రభు की భద్రాచల రామదాస గోవింద జై శ్రీరామ్. సీతారాం సీతారాం సీతారాం
ఆనాడు మిథిలా నగరంలో చాలా వైభవంగా జరిగింది.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. శ్రీలక్ష్మీ కేశవాది చతుర్వింశతి మూర్తి దేవతాభ్యో నమః. ధర్మాద్యనంతగరుడ విశ్వక్సేన దేవతాభ్యో నమః. ఇంద్రాద్యష్టదిక్పాలక దేవతాభ్యో నమః. చడి పరాంకుశ పరకాలాది యతివరస్వాచార్యాది సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. ఇది సభా నమస్కారం కుర్యాత్.
దర్భేష్వాసీనః దర్భాన్ ధారయమాణః.
సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అంతా ఒక మారు చెప్పండి. మమ అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం
వృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం సమస్త మంగళ
సమస్త మంగళ అవాప్త్యర్థం
అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
అపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
ఓం జితంతే దక్షిణతో వృషభ
హవ్యః ఇంద్రో జయాతి న పరాజయాతి సమాపరాదో సోమస్వస్యావరుణः సమీచ యమో రాజే స్వస్తి మేస్తు వనస్పతే. నమస్య కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ కృత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసీ సిగసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహిగుంసీః. ఉద్గాతే వశకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుం
ఓం తద్విష్ణోః
సేవించండి.
పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం
పరమం పదగం దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం
పతకము రామచంద్ర
అర్చత ప్రార్చత హిరణ్యరూపస్య హిరణ్యసమృగవాల్లభాత్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషద్యా హిరణ్యదాత
రామదాసు గారు చేసినటువంటి చింతాకు పథకం, దీనికి కూడా 10,000 వరహాలైందిట ఆ రోజుల్లో. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర పథకమునకు
సేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్నిషద్యా హిరణ్యదాదత్యన్నమస్మై. వైకుంఠ రామ గోవింద గోవింద.
విషేత్వోర్జేత్వేతి సకలారాధనైశ్వర్చితమస్తు.
ఓం
సీతారాములతో పాటు ఎల్లప్పుడూ రాంటి తానిషా దగ్గరికి వెళ్ళి 6 లక్షల బంగారు నాణాలు ఇచ్చారట. ఆ నాణ్యాల్లో ఒకవైపు పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు హనుమంతుల వారి ప్రతిమ ఉంటుంది. అలా ఉండేటువంటి రామ మాడ అంటారు. దాన్ని ఒక గొలుసులో పొదిగి ఉన్నటువంటిది. దాన్ని మీకు అర్చక స్వాములు దర్శింపజేస్తున్నారు. రామ మాడ అది. దాన్ని లక్ష్మణస్వామికి ఈ కళ్యాణ సమయంలో
వర్చితమస్తు. ఓం
వారు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే ఈ సందర్భంలో పెద్దలు చాలామంది పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉంటారు.
సమర్పించినటువంటి పట్టు మధుపర్కములు తెలంగాణ ప్రభుత్వం వారి తరపు నుంచి మధుపర్కములు.
సమర్పించినట్లుగానే శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. అదేవిధంగా జగద్గురువులు శృంగేరి పీఠాధిపతి వారు వారి తరఫున పద్మపీఠం వెంకట జగద్గురు శంకరాచార్య శారదాపీఠం శృంగేరి వారు సమర్పిస్తూ ఉన్నారు.
ఓం ఇమం వస్త్రాణి భీమసావసాధే ఇమం వస్త్రాణి భీమసావసాధే యుగోరచిత్రావంతవోహ సర్గా
అవాతరతమనృతాని
విశ్వా. నమస్కారం చేసి చెప్పండి. ఆపదాం
రామచంద్ర భగవానుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానుకి, భద్రాద్రి రామ గోవింద, వైకుంఠ రామ గోవింద, ఓంకార రామ గోవింద, రామ నారాయణ గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్య ధారణ అయిన తర్వాత వారణమాయిరం అని
మంగళం కోసలేంద్రాయ.
ఆ కార్యక్రమం.